హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఐపీఎల్లో చివరి దశలో ప్లే ఆఫ్ తప్పకుండా చేరవలసిన మ్యాచ్లో ముంబై అద్భుత విజయం సాధించని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి ముంబై కేవలం నూట ఎనభై రన్స్కే కట్టడి చేసింది ఢిల్లీ. వాస్తవానికి నూట ఎనభై రన్స్ వస్తుందని కూడా మరి కళ్ళలో కూడా ఊహించుకొని ఉండదు కావచ్చు ముంబై. వాస్తవానికి టీం ముంబై అద్భుతమైన బ్యాటింగ్ లైనప్ కలిగినటువంటి టీంలో చెప్పుకున్న చెప్పడంలో సందేహం లేని చెప్పుకోవచ్చు. అయితే వాస్తవానికి తన ఆట తీరుతో అద్భుతంగా అదరగొడుతున్నటువంటి సూర్యకుమార్ యాదవ్ ఇన్ఫామ్ బ్యాటర్ తనకే అందినటువంటి అద్భుతమైన మ్యాచ్ని ముగించడంలో తనకే తనే సాడని చెప్పి చెప్పుకోవచ్చు బ్రదర్. వాస్తవానికి పదకొండు బంతులలో యాభై రన్స్ కొట్టారంటే ఇటు సూర్యకుమార్ యాదవ్ అదేవిధంగా రమన్దీప్ ఏ విధంగా ఆడారో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకే సాధ్యమైన రీతిలో అదరగొట్టడంతో టీం ముంబై అద్భుత విజయం సాధించి ఘన విజయం సాధించింది. ఏదేమైనా కూడా నువ్వా నేనా అన్నట్టుగా సాగిన ఈ యొక్క మ్యాచ్లో చివరికి మరి ముంబై ఇండియన్స్ ఘన విజయం సాధించింది. వాస్తవానికి చేజింగ్ చేస్తుంది అనుకున్నటువంటి ఢిల్లీ చేతిలో వేయడం చెప్పుకోవచ్చు. ఢిల్లీ మరి చేజింగ్ దశలో మెయిన్ వికెట్ అయినటువంటి రాహుల్ అవుట్ కావడంతో ఒక్కసారిగా టీం ముంబై పై స్థాయికి వచ్చింది. ఇక స్పిన్లో ఇన్ స్వింగ్ బాల్తో వాంఖడే స్టేడియంలో మరి అద్భుత బౌలింగ్ చేసినటువంటి షాట్నర్ అద్భుతంగా లెగ్ స్పిన్ తోటి బాల్ ఇన్ స్వింగ్ తోటి కేవలం మరి మూడు వికెట్లు తీసి తక్కువ రన్స్ ఇచ్చి అద్భుతంగా పర్ఫార్మ్ చేసినారు. ఏదేమైనా కూడా ప్లేయింగ్ లెవెల్లో అద్భుతమైన ఆడతీరుతో అదరగొట్టినటువంటి ముంబై మరి తప్పకుండా ప్లే ఆఫ్ దశలో ఈ యొక్క విజయం తమకి ఊరట ఇస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకవేళ కనుక నెక్స్ట్ మ్యాచ్లో కనుక మరి విజయం సాధిస్తే నేరుగా సెకండ్ ప్లేస్కి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నాలుగు జట్లలో ఏది గెలుస్తుందో ఏది ఓడుతుందో చెప్పలేని పరిస్థితి.